విగ్రహం ఎప్పుడూ నవ్వుతూ ఉంటుంది, గమనించండి. ఎందుకు ఉంటుంది? ఒక్క విగ్రహంలో ఏడుపు మొహం నేను చూడలా. మనకి నవ్వు తక్కువ, వారికి ఏడుపు. వెంటనే వైద్యం అక్కడ, వెంటనే యూట్యూబ్ కళ్ళ కింద డాట్ చూప్. భవకాలకలమ్మును మృంగివేయగా ఆ చిరునవ్వు చాలు, భవకాలకలమ్మును మృంగివేయగా ఆ చిరునవ్వు చాలు, సుమహారములన్ హృదయాన గోర్పగా ఆ చిరునవ్వు చాలు, సుమహారములన్ హృదయాన గోర్పగా ఆ చిరునవ్వు చాలు, జగమంతయు వెంబడి సాగిపోవగా ఆ చిరునవ్వు చాలు, జగమంతయు వెంబడి సాగిపోవగా లేచి నమస్కరింపుడు, లేచి నమస్కరింపుడు విలీన మనస్కత కృష్ణమూర్తికిన్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం. దేవతా విగ్రహం ఎప్పుడూ నవ్వుతూ ఉంటుంది, గమనించండి. ఎందుకు ఉంటుంది? ఒక్క వెంటనే వైద్యం అక్కడ, వెంటనే యూట్యూబ్ కళ్ళ కింద డాట్ ట్యూబ్ నొక్కు. వాడు ఏదో చెప్తాడు అక్కడ, పెసరపప్పురాయి కందిపప్పురాయి అని, వెంటనే వైద్యం. ఇప్పుడు ఏమైందమ్మా కళ్ళ కింద చీరలు వస్తే? ఈ ఆలోచన నుంచి బయటపడితే భగవంతుడు కనిపిస్తాడు, మనశ్శాంతి ఉంటుంది. దీని నుంచి బయటపడలేకపోతున్నాం మనం. ఆసుపత్రి లేని ఊరుంది కానీ బ్యూటీ క్లినిక్ లేని ఊరు లేదమ్మా. పల్లెటూరు కూడా 4 ఉన్నాయి. 6 నెలల క్రితం అనుకుంటా శుద్ధ పల్లెటూరు ఒకటి వెళ్ళాను. శుద్ధ పల్లెటూరే, ఇంకా చాలా అసౌకర్యాలు. కానీ వాళ్ళ ఎందు ప్రేమ, వాళ్ళు ఏదో పిలిచారు. శ్రీకాకుళం నుంచి ఎక్కడో 20 మైళ్ళు లోపలికి తీసుకెళ్ళారు. ఏదో మా శిష్యుడు ఒకడక్కడ చదువుకున్నాడు, వాడు నాకు కాళ్ళు పట్టుకున్నాడు, ఏం చేయను గురువుగారు మీరు రావాలి. వెళ్ళాం. అక్కడ 3 బ్యూటీ క్లినిక్లు. అయ్యి బాబోయ్, శ్రీకాకుళానికి 20 మైళ్ళ దూరంలో ఉన్న ఊర్లో శుద్ధ పల్లెటూరులో 3 బ్యూటీ క్లినిక్లా శ్రీకాకుళంలో ఉన్నాయో లేదో తెలియదు. ఇన్నెందుకురా అన్న, ఇది ఈ గొడవ కబడించి కదా మిమ్మల్ని పిలిచింది అన్నాడు వాడు. ఇదే చూడలేకపోతున్నామండి, అందుకే మిమ్మల్ని పిలిచాను అన్నాడు వాడు. ఎక్కువైపోయిందండి ఈ పిచ్చి అన్నాడు. మామూలు మీటింగ్కి వస్తూ మేకప్ చేసుకుంటున్నారన్న ఆశ్చర్యం అది. మీటింగ్కి వస్తే మేకప్ ఎందుకండి? మీరు టీవీలో ఉన్నారా? మేము సినిమాలో వెయ్యాలా? నేను టీవీల్లో చెప్పినంతకాలం వాళ్ళు మేకప్ వేస్తుంటే ఎప్పుడు అభ్యంతరం చెప్పేవాడు, ఎందుకయ్యా నన్ను మామూలుగా ఉండి వాళ్ళు పాపం చెప్పింది ఏమిటంటే నా ఎందుకు ప్రేమతో లేదండి, లైటింగ్ మీరు తట్టుకోవాలి, పెద్ద ఫ్లడ్ లైట్లు ఉంటాయి, ఇలా బెడ్ లైట్లు ఉండవు అక్కడ, ఫ్లడ్ లైట్లు ఉంటాయి, పెద్ద మొహం మీద వేసేస్తారు. ఆ ఫ్లడ్ లైట్ కాంతి వల్ల మీకు లోపల అనారోగ్యం లేకుండా ఉండాలి, ముఖంలో ఉండే కాంతి లాగేయకుండా ఉండాలంటే ఈ మేకప్ తప్పదు స్వామి అన్నారు. సరే మీ ఇష్టం అన్నాను, మానేశాను, గొడవ లేదు. దానికి మాసం ఎవడికో రుద్దిన పట్టుకొచ్చి ఆ స్పాంజి మనకు రుద్దేసేవాడు. అవన్నీ ప్రత్యేకంగా కొనుక్కోను, అదో 1000 రూపాయలు అయింది, ఏదో దండగా మేకప్ కిట్టు, మళ్ళీ అదో కిట్టుబాటు.
ఇప్పుడు ఇది ఏం చేయాలో తెలియట్లేదు. దాన్ని పెద్ద మోసుకెళ్ళడం అక్కడికి ఏదో పడ్డాం పడినంతకాలం. అప్పుడు వాళ్ళు అనేవారు, నాకు వద్దయ్యా, ఎందుకు వచ్చింది, ఇప్పుడు ఇవన్నీ తీసివేస్తున్నారమ్మా, మీరంతా చూడలేదా, ఏమొచ్చింది దీనికి? కానీ ఈ లైటింగ్ తట్టుకోవడానికి కావాలి అని అటువంటిది ఏదైనా ఇబ్బంది ఉన్నవాళ్ళు మేకప్ వేసుకుంటే అది వేరే విషయం, వెంటనే చెరిపేయాలి కదా. ఇంటికి రాగానే ఆవిడ కొబ్బరి నూనె దూది అని శుద్ధం చేసి పెట్టి షణ్ముఖ ఆంజనేయరాజుకి పెట్టినట్టే నాటకాల్లో మొత్తం ఇలా చూసేసుకుని అప్పుడు కాస్త మినపరొట్ట తిని పడుకునేవాడిని. ఇదో పెద్ద సంత. మామూలుగా రోడ్డు మీద కడితే మేకప్, సభకు వస్తే మేకప్, ఎందుకమ్మా ఈ మేకప్ బ్రేకప్ అను? మనం ఎలా ఉన్నామో అలాగే ఉంటామండి. నిన్ను నువ్వుగా ప్రేమించడానికి నువ్వే సిద్ధంగా లేకపోతే మిత్రమా నేను ఎలా సిద్ధంగా ఉంటాను? ప్రాథమిక ప్రశ్న. నిన్ను నువ్వుగా ప్రేమించడానికి నువ్వే సిద్ధంగా లేవు, నేను ఎలా సిద్ధంగా ఉంటాను? మన మొహం మనకే నచ్చట్లేదు ఉన్నది ఉన్నట్టుగా, అవతల వాడికి ఎలా నచ్చు? నువ్వు ఎంత మేకప్ చేస్తే మాత్రం అది ఆగిపోవాలి. అప్పుడు భగవంతుడు అర్థమవుతాడు ఖచ్చితంగా. కావలసింది మీరు ఇంట్లో ఉన్న కృష్ణ దేవుడి విగ్రహాన్ని చూడండి, గొప్ప మేకప్ ఏమిటంటే, గొప్ప అందం ఏమిటంటే చిరునవ్వు. ఎవరు అందంగా ఉంటారంటే ఎప్పుడూ చిరునవ్వుతో ఉండేవాళ్ళు అందంగా ఉంటారు. ఏమంత కొంపలు అంటుకుపోయాయని ఏడవాలి, అంత మూతి బిగించేయాలి విశ్వామిత్రుల్లాగా దూర్వాసుల్లాగా. అంత ఏం లేవే మనకే, ఓ చిన్నదేదో అనుకున్న జరగలేదు, లేకపోతే సమయానికి ఇంతేనా, దానికి అంత కష్టమా అది? ఆ చిరునవ్వు చాలు భవకాలకలమ్మును మృంగివేయగా. ఈ జీవితంలో ఉన్న మొత్తం అన్ని రకాల విషయాలు పరిహరించడానికి భగవంతుని యొక్క చిరునవ్వు ఒక్కటి చాలు. అందుకే మన హిందూ దేవతా విగ్రహాలు అన్నీ చిరునవ్వుతోనే ఉంటాయమ్మా. గర్భగుడిలో విగ్రహం మీరు చూడండి, ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాయి. ఆ నవ్వు కనిపించే విధంగానే విగ్రహాలకి అలంకరణ చేయాలి. అర్చక స్వాములకి అందరికీ నమస్కారాలు పెట్టుకోవచ్చు. దేవాలయాలు కూడా విపరీతంగా చేయకూడదు. ముఖం కనపడాలి. దేవుడు వచ్చింది ఎందుకు? దర్శనానికి కదా. ఓ తోమాళ్ళు రూమాళ్ళు వేసేస్తే ఏం కనపడలేదు అక్కడ, ఇవే కనపడుతున్నాయి ఎంతసేపు. అక్కడ నిలబడి చూపించేదే ఒక్క నిమిషం కూడా లేదు కదా. ఆ ఒక్క నిమిషం ఏం చూసామో తెలియట్లేదు ఇక్కడ. ఈరోజు ఆ పూజ, ఈరోజు ఈ పూజ, దేనికంటే ముందు దర్శనం. దర్శనం అంటే చూడడం అంటే ఇంకేం లేదు. సరే, ఆ దేవాలయాలు పక్కనటువంటి వాళ్ళ గొడవ వాళ్ళది, మన ఇంట్లో మనకెందుకండి లేనిపోనువని. ఆ ఒక్క చిరునవ్వు కేసు చూడగలిగితే నిజానికి ఆయనకున్న బాధలు మనకున్నాయా? దయచేసి ఆలోచించండి. భవకాలకలాన్ని ఆయన మింగినంతగా మనం మింగలేదమ్మా. పుట్టి పుట్టగానే దూరం అయిపోయాడు తల్లికమ్మ, మనకెవరికి అంత కర్మ రాలేదే. చెరసాలలోంచి బయటపడాల్సి ఎవరి మీదైనా, ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఎవరి మీదైనా సొంత మేనమామ 30 హత్యా ప్రయత్నాలు చేశారండి ఆ పరమాత్మ మీద తప్ప. జనక దురదృష్టం ఏంటంటే అంతకంటే దురదృష్టవంతుడు ఎవడైనా ఉంటాడా? సొంత మేనమామ, ప్రతి పురుటికి చెల్లెల్ని పిలిచి సారిపెట్టి పంపించాల్సిన మేనమామ బిడ్డ పుడితే నరికేస్తానని చెప్పి పుట్టాడని తెలిసి 30 ప్రయత్నాలమ్మ భాగవతంలో లెక్కెట్టుకోండి, పోతన నుంచి చివరి వరకు. సొంత మేనమామ అంత కక్ష ఎవరి మీద కట్టారండి? మన మీద. మనకు అటువంటి మేనమామలు ఎవరు లేరే.
ఎన్ని కష్టాలు. పైగా ఈ తల్లిని తెలుసా, ఈవిడికి పుట్టాడా, ఈవిడిని బాధపడి అక్కడికి వెళ్ళాడా, అక్కడ ఉండక మళ్ళీ ఇక్కడికి వచ్చాడా, అక్కడ ఆవిడ బాధపడిందా, ఆవిడేదో పెంచేస్తుంది కానీ ఈయనకి తెలుసా ఈవిడ నా తల్లి కాదని. ఇది ఎటువంటి జీవితం అది? పోని పెరిగిన తర్వాత ఎక్కడైనా సుఖంగా ఉండిచ్చారా? శుభ్రంగా నెత్తి మీద దాన్ని నేను సత్యభామ నమశివాయ చక్కగా భరించాడు. భార్యతే తన్నేంత పరిస్థితి ఇంకా ఎవరికి రాలేదనుకుంటున్నాను. ఎవరన్నా వస్తే నమస్కారం. అది ఆయన అది కూడా పడ్డాడు. పైగా తంతే చెల్వగుని పదపల్లవంబు మత్తను పులకగ్రకంటక వితానముదాకిన నొచ్చునంసునేన నియద అల్కమానవు గదా ఇకనైన అరాళ కుంతలా. దెబ్బకు ఐసే అట్టే రొట్టె మట్టయింది ఆవిడ. దెబ్బ ఎక్కడ కొట్టారో అక్కడ కొట్టాడు. అలాగే అన్నాడు. ఇది పెద్ద నాటకం అని ఆవిడకి అర్థం కాలే. జగన్నాటక సూత్రధారి ఈయనేమో అర్థమవుతాడు ఆవిడకి. సత్రాజిత్తు కుమార్తెకి రోజుకు 100 కేజీలు బంగారం చూసింది ఆవిడ. ఆ డబ్బు, ఐశ్వర్యం, గర్వం. బంగారంలో పుట్టింది, బంగారంలో పెరిగింది. అందుకే వాళ్ళ నాన్నని చంపేశారు, సత్రాజిత్తుని చంపేశారు. మళ్ళీ వచ్చి ఆవిడే మా నాన్నని చంపేశారు, మరి చంపరేమిటి అంత డబ్బు నాకని చెప్పాడే. అయినా సరే భార్య ప్రేమ కోసం ఆవిడేదో బాధపడుతుంది కదా అని హంతకుండా పట్టుకున్నాడు. శతధన్వుణ్ణి కృష్ణుడు చంపాడు. సత్రాజిత్తు మీద హత్యా ప్రయత్నం చేసిన వారు ఎవరో చెప్తే ఆశ్చర్యపోతారు మీరు. అక్రూరుడమ్మా, not so good. కృష్ణభక్తులు కృష్ణభక్తులు అంటారు కదా, అసూయలు అసూయలే. ఎందుకు అసూయ తెలుసా? సత్యభామని అక్రూరుడు వరించాడు, స్వయంవరానికి వెళ్ళాడు. ముసలాడికి దసరా పండగ. ఎవడు అంచెలు వాడుకుంటాయి. సత్యభామ స్వయంవరానికి అక్రూరుడు వెళ్ళాడు. నన్ను వరించకుండా కృష్ణుడిని వరిస్తూ చూస్తా సత్రాజిత్ సంగతి. కృతవర్మ వెళ్ళాడు, కృష్ణుడికి వరసకి అన్నగారు అవుతాడు. వీళ్ళని వరించకుండా ఆవిడనేమో సత్రాజిత్తు కృష్ణుడికి ఇచ్చాడని కక్షగట్టి సత్రాజిత్తుని చంపించారు వీళ్ళు, శతధనువుడు అనేవాడిని ప్రయోగించి. ఆ మణేమో కృష్ణుడు పట్టుకెళ్ళిపోయాడని నానా గొడవ చేశారు. రేపు వినాయక చవితి కథలో అంతా అదే. ఇన్ని నీలాప నిందలు ఎందుకు వస్తాయో తెలుసునండి, నన్ను మన్నింతురుగాక. ఆది విష్ణువునైన అవతారమెత్తించి కర్మఫలము సంగు కర్మభూమి. నిరపరాధైనటువంటి సీతాదేవిని 6 నెలలు ఆవిడ పడి చచ్చిపోతే అక్కడ ఆవిడ రాగానే భర్తగా నా ధర్మం నేను చేశా, నువ్వు ఎక్కడికైనా వెళ్ళేయండి, ఏ జన్మకైనా వస్తాయండి అవి. ఇంకో మాట చెబుతా, ఎవరిని అపార్థం చేసుకోగల. సీతాదేవి కాని నందలు ఎందుకు వచ్చాయి తెలుసా? అగ్నిప్రవేశం అప్పుడు రాముడు నోట ఆ మాటలు ఎందుకు వచ్చాయంటే, భార్య అంత కష్టపడి వాడి నుంచి అక్కడ శీలాన్ని కాపాడుకుని ప్రాణాన్ని కాపాడుకుని బయటపడి నా భర్తను కలుస్తున్నానని వస్తే నీ ఇష్టం వచ్చిన చోటుకు పోవచ్చు అంటే ఎవరికైనా మండదా? అందుకే అగ్నిలో దూకింది ఆవిడ. నేనేం దూకమని చెప్పాలి, ఆవిడ దూకింది అంతే, ఒళ్ళు మండింది ఆవిడ, ఇంకెందుకు తీసిపారైంది.
ఆవిడకి ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే మనం అందరం జాగ్రత్తగా. అదే మాటలో లక్ష్మణుడు అంది కదా తల్లి, నీ భర్త మీద నీకు ప్రేమ ఉంటే ఉండొచ్చునమ్మా, లక్ష్మణుడికి లేదా? ఒక మనిషిని మగవాడిని భార్య మాత్రమే ప్రేమిస్తుందండి, భార్య రాగానే తమ్ముడిని మర్చిపోవాలండి, ఆడపడుచుని మర్చిపోవాలండి. మనలో చాలామందికి ఇదే దుర్భావన, నేనే నీకు అన్నీ మర్చిపో, కుదరదమ్మా అలాగా. తల్లి ఏమవుతుంది, తండ్రి ఏమవుతాడు, తమ్ముడు ఏమవుతాడు, పుట్టింటి బాధ్యతలు ఏమవుతాయి, మగాడు కొంత ఉంటాయి, భరించాల్సిందే. అబ్బే అలా కాదు, ఇంకా నేను ఇంకా మొత్తం మీ వాళ్ళు ఎవరూ రావద్దు, ఇంకా మన వాళ్ళు వచ్చేస్తారు ఇక్కడికి, బాధ్యత. అందుకని నీ భర్త మీద నీకు ప్రేమ ఉంటే ఉండొచ్చు, నిజమే, ఆయన ప్రాణం పోయిందని నీకు అనిపించదు, హా లక్ష్మణ హాస్యత. కానీ లక్ష్మణుడు కొత్తగా పెళ్ళైన వాడు, భార్యను అక్కడ వదిలేసి ఇక్కడ నిద్రాహారాలు మానేసి కూర్చున్నాడు, ఇక్కడ గోదావరిలో రాళ్ళు వేసుకుంటూ భార్యను తలుచుకుని, అటువంటి వాడిని పట్టుకుని మీ అన్నగారు చచ్చిపోతే నన్ను పెళ్లి చేసుకుంటావా అంటావా? అనవలసిన మాటేనా అది? ఈ మాట అక్కడ తగిలింది. లక్ష్మణుడికి ఎందుకు తగిలిందో తెలుసా? మూలాల్లో కడితే చాలా విశేషాలు ఉంటాయి, కర్మఫలం. ఆయన అంతే సమానమైన మాట భరతుడు అన్నాడు. ఎక్కడికి పోదు, ఎవరిని వదిలిపెట్టదు అమ్మవారు. భరతుడు రాముడిని తీసుకెడదామనే ఉద్దేశంతో సైన్యంతో వస్తుంటే డమడమ డమడమ అని ఇందాక మీరు ఏదో సన్నాయి మేళం పడి తీసుకొచ్చినట్టుగా పెద్ద బ్యాండ్ మేళంతో వస్తుంటే రాముడికి అనుమానం వచ్చి, ఒరే లక్ష్మణ ఏదో శబ్దం వస్తుందని మనకు అది జాగ్రత్తగా ఉండాలి, అరణ్యంలో ఉన్నాం కదా, చుట్టుపక్కల ఏదైనా చెట్టు ఉంటే ఎక్కి చూడరా, ఒక తాడి చెట్టు ఎక్కాడు. ఎక్కి చూసిన వాడు చూడొచ్చు కదా. మనలో చాలామందికి ఇదే జబ్బమ్మ, ఒక దృశ్యం మన కంటబడినా, ఒక మాట మనకి వినపడినా దయచేసి వ్యాఖ్యానాలు చేయొద్దండి వెంటనే. అదేమిటో తెలుసుకోండి, పూర్తిగా తెలుసుకోండి, ఆగండి, నోరు మూసుకోండి ముందు. అసలు ఇలా మనిషి కనపడగానే వాడు అంతే వెధవ, నేను అనుకోనే వాడు వెధవ కాదమ్మా, మంచివాడు, నువ్వు తెలియకుండా మాట్లాడుతున్నావు ఇక్కడ. వాడు అసలు ఎందుకు వచ్చాడో చూడముందు, ఎందుకు వచ్చాడో చూడముందు అసలు. అబ్బే ఇంకేం లేదండి, తొందరపడి వ్యాఖ్యానం, తొందరపడి వ్యాఖ్యానం, తర్వాత నాలుగు ఖర్చు ఏం ఖర్చుకున్నా ఒకటే, ఇంకా వెళ్ళిపోయింది వ్యాఖ్యానం. పెదవి దాటితే పృథివీ దాటిపోయింది. వాళ్ళ ముందని లేదు, వీళ్ళ ముందని లేదు, అసలు మనసులోనే ఉండకూడదు అది. ఎందుకంత వ్యాఖ్యానం చేయాలి? ఆగలేకపోతున్నాం, నోరెందుకు ఆపుకోలేకపోతున్నాం మనం, ప్రతిదానికి ఏదో వ్యాఖ్యానం చేస్తాం. అలాగే లక్ష్మణుడు కూడా తాడి చెట్టు ఎగ్గానే చూసి టక్కుమని కిందికి దూకి, అన్నయ్య ఈ సన్నాసికి మనం ఇక్కడ క్షేమంగా ఉండడం కూడా ఇష్టం లేదయ్యా, మన మీద దాడి చేయడానికి వచ్చాడు. How can you expect? నువ్వెలా ఊహిస్తావయ్యా? తెలుసుకోవాలి కదా, రానివ్వాలి కదా, ఆయన్ని అడగచ్చు కదా. అదే రాముడికి మిగిలిన వాళ్ళకి తేడా. ఎందుకు లక్ష్మణ అంత తొందరపడుతున్నావు? మన తమ్ముడు ఆయన పరాయివాడా, శత్రువా? భరతుడు చిన్నప్పటి నుంచి మన పక్కలో పడుకున్నవాడు కదే, కంచంలో తిన్నాం, మంచంలో పడుకున్నాం, ఎందుకంత అనుమానిస్తున్నావు? ఇదేం బుద్ధి? రాని అంతగా వాడు మనల్ని చంపేదలుచుకుంటే నువ్వు లేవా, నేను లేనా? కాపాడుకోలేమా? ముందే అనుమానించాలా మనిషిని? మనలో చాలామంది సంసారాలు పాడవడానికి ఇదే కారణం అండి. మనం ఊహించేస్తాం, మనం ఇష్టం వచ్చిన మాటలన్నీ అనేస్తాం, తర్వాత ఏమోలే అంటే ఇక దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేస్తాం. కనబడిన దాన్నే నమ్మడానికి వీల్లేదమ్మా, అది ఎందుకు జరిగిందో మనకు తెలియదు. ఏ చీకట్లోనే ఇందిరా పార్క్ దగ్గర నుంచి ఒక ఆడ మగ మాట్లాడుకుంటే ఈ ఏం పని లేదు, ఈ కాలేజీ పిల్లలకి ఇదే పని, వాళ్ళ అన్నా చెల్లెలు కావచ్చమ్మా, వ్యాఖ్యానం చేసే అర్హత నీకు లేదు.
వాళ్ళు ఏదైనా అత్యవసరమైన పనులు, వలస కార్మికులు కావచ్చు, నీకేం తెలుసేది? తెలుసుకో ముందు. అబ్బే ముదిరిపోయారు ముదిరిపోయారు ముదిరిపోయారు, ఈ ముదిరిపోయారని చూడొచ్చు కదా, అడగచ్చు కదా, లేకపోతే వదిలేయచ్చు కదా ఆ విషయాన్ని. ప్రతి దాని మీద మనం వ్యాఖ్యానం చేయాలా? కనబడిన దాని మీద వ్యాఖ్యానమే తప్పు అయితే దయచేసి ఆలోచించండి. చెప్పుడు మాటలు విని కొంతమంది వ్యాఖ్యానాలు చేస్తారు, అది ఇంకా తప్పు కదా. వారెవరో చెప్పారు, అది నిజమో కాదో నువ్వు తెలుసుకోవాలి కదా, ఎందుకు వ్యాఖ్యానం చేసేస్తున్నావు? ఇంకా విచిత్రమైన విషయం, ఎవరు చూడక్కల్లా, ఎవరు చెప్పక్కల్లా, మన మనస్సులో ఏదో ఊహ ఉంటుంది, అదే నిజం అనుకోవడం, ఇది మరీ ఘోరం. ఇది మనం ఊహించిందే నిజం అంటే ఎలాగా? తెలిసే వరకు ఆగాలి. ఈ పాత్రలే ఉదాహరణ. తానేదో ఊహించాడు లక్ష్మణుడు, అది నిజం అనుకున్నాడు, రాముడికి చెప్పేశాడు. రాముడు కేకలేసే వరకు అర్థం కాల. అప్పుడు నీకేం తెలీదు, నువ్వెంత మంచివాడు కాబట్టి అందరూ నేను అలా చంపుకు తింటున్నారు అనేసాడు కూడా. ఆయన వచ్చాక తెలిసింది తాను చేసింది ఎంత తప్పు. అందుకే రామచంద్రమూర్తి సుగ్రీవుడితో ఒకసారి అంటాడు యుద్ధకాండలో, సుగ్రీవా నీలాంటి మిత్రులు ఉండరయ్యా, సీత లాంటి భార్య ఉండదు, భరతుడు లాంటి తమ్ముడు ఉండడు అన్నాడు. లక్ష్మణుడు లాంటి తమ్ముడు ఉండడు అని అనలేదమ్మా. ఈ ఆవేశం కారణంగానే 2 మార్కులు తగ్గాయి. భరతుడు లాంటి తమ్ముడు ఉండడు, నా భ్రాత భరతోపమహ అంటాడు. భరతుడిని ఎందుకు చెప్పాడు అక్కడ లేనివాడిని అంటే, మనం అతనికి వచ్చింది రాజ్యం అర్హత రీత్యా వాళ్ళ అమ్మ కోరింది, మనం వదిలేసాం, హాయిగా కూర్చుని పట్టాభిషేకం చేసుకోవచ్చు కదా. ఒక్కరోజు సీఎం పదవి ఇస్తానంటే పీకలు నరికేయడానికి తయారుగా ఉన్నారే. అటువంటిది 14 ఏళ్ళు వస్తే శుభ్రంగా చేసుకోకుండా చెప్పులు పట్టుకెళ్ళి దాని మీద పెట్టి కింద కూర్చోవడం ఏంటండి? ఎవరుంటారు ఇంత త్యాగమ్మ? అటువంటి మహానుభావుడు పుట్టిన దేశం భారతదేశం. భారతదేశం మాత్రంగా ఆ పని చేయాలి, వదిలేసుకోవాలి, అంతే అయిపోయింది. ఇక దాని గురించి చర్చించద్దు, ఇంకా అయిపోయింది, వదిలే. అదేదో సమస్య వచ్చింది పరిష్కరించాం, వదిలే. ఇంతకంటే అలాగే ఇంక ఇంత చర్చ వద్దు, ఇంక అయిపోయింది, మళ్ళీ వచ్చి చూసుకుందాం. అప్పుడు మనం అనుభవించక్కల. మనం అలా చేయకుండా ఏం చేస్తాం, గొప్పలు చెబుతాం. అక్కడ మొన్న ఏమైనా తెలుసా, మా ఇంట్లో నేను కాబట్టి ఎదుర్కొన్నా. ఎవడు అడిగాడు ఈ ప్రశ్న? నేను ఊరికే ఎందుకు చెబుతున్నావు? ఇక్కడ డబ్బా బాగుడు ఇక్కడ. ఇదే కర్మఫలం అంటే. గర్విస్తున్నావు చేసిన దానికి, దీని ఫలం అనుభవించాలి. లేదు ఏదో చెడు జరిగింది, ఏమిటో నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతుంది, అది కూడా శుక్రవారమే జరుగుతుంది, ఎందుకు, ఇదేమిటి, ఇది ఎక్కడ టైం టేబుల్? ఇది కూడా అహమే, కనిపించని అహం. ఇది బాధలో ఉంటే అహం లేదనుకోకండి. బాధకి గర్వానికి రెండిటికి మూలం అహంకారమే. నేను అండం వల్లే ఆ బాధ వచ్చింది. ఎవరిది శుక్రవారం నీదే కదా. నాకే జరుగుతున్నాయి, నాకే ఇలా జరిగి, అదే చాలామందికి జరిగే విషయాలు, నీకు తెలియక మాట్లాడుతున్నావు. అది మన దుఃఖానికే మనం పూర్తిగా కారణం కాదు, మన సుఖానికి మనం పూర్తిగా కారణం కాదు. ఎందుకని బాధపడిపోవాలి, ఎందుకని గర్వించాలి? ఈ రెండూ లేనివాడే కృష్ణుడు. అందుకని కృష్ణుడు యోగి. ఆయనంత హాయిగా ఉండగలిగాడు అక్కడ.
కాబట్టి సత్యభామ తన్నినా సరే పడ్డాడు, మామూలుగా పడలేదు. భువన విజయంలో ఎక్కడో చెప్పవలసి వస్తే నేను తెనాలి రామకృష్ణుడిగా ఓ మాట చెప్పాను సరదాకి. త్రోసిరాజన భర్తనే త్రోసినట్టి, త్రోసిరాజన భర్తనే త్రోసినట్టి సత్యభామ సతీ పద స్వచ్ఛ కాంతిని, త్రోసిరాజన భర్తనే త్రోసినట్టి సత్యభామా సతీ పద స్వచ్ఛ కాంతిని ఇనుమడించిన దీప్తిమై ఘనతగాంచు, ఇనుమడించిన దీప్తిమై ఘనతగాంచు కృష్ణు నలకలు శ్రీకృష్ణు నలకలు మిమ్ము రక్షించుగాక. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ముంగురులు ఉన్నాయే అవి ఈ సభాసదుల్ని కాపాడుగాక అన్నాను. ఏమిటా ముంగురులు గొప్పదనం అంటే, త్రోసిరాజన భర్తనే త్రోసినట్టి, ఆవిడ కోపం వచ్చి నల్లబట్టలు కట్టుకుని నిరసనగా ఆ రోజుల్లో కూడా నల్లచీర కట్టేవారు లెక్క. కోపం వస్తే భర్త మీద నల్లచీర కట్టేవారు, అప్పుడే కట్టాలన్నమాట నల్లచీర, వేరే ఎప్పుడు కట్టకూడదు. అదో సూచన. భర్త గారు మొత్తం వీధి వీధి చివరి నుంచి జాగ్రత్తగా వచ్చేవాడు, నల్లచీర కట్టారని అమ్మగారని చెబితే ఈయన తెల్ల జెండా ఊపుకుంటూ వచ్చేవాడు. కోపన అంటారు వాళ్ళకు పేరుంది సంస్కృతంలో, అమరకోశంలో ఉంటుంది. కోపన శైవ భామిని అంటాడు. కోపం వచ్చిన భార్యకి పేరేమిటంటే కోపన. అది మాకు 9వ తరగతిలో ఒక పాఠం ఉందమ్మా, ఎంత గొప్ప పాఠాలు. పారిజాతాపహరణంలో సత్యభామ కోపం వచ్చిన ఘట్టానికి ఆ సంపాదక మండలి వాళ్ళు పెట్టిన పేరు కోపన. అంత అంత పండితులు ఉండేవారు సంపాదక మండలిలో. కోపన అంటే ఏదో మాకేదో సర్వాయి పాపనలా ఉండేది ఆ మాట. కోపన ఏమిటి? మా తెలుగు మాస్టర్ అర్థం చెప్పారు. కోపన అంటే ఒరే పురుషుడిది కాదురా, స్త్రీ ఈ మాట కోపనా అని ఉంటుందిరా అమరకోశంలో. కోపనాశైవ భామిని అంటారంటే కోపం వచ్చిన స్త్రీ అని అర్థంరా. ఈ పాఠంలో సత్యభామ కోపం వచ్చింది నాయన, అందుకని ఈ పేరు పెట్టారంటే ఓహో ఇంత గొప్ప పదమా ఇది అనుకున్నాం. పాఠం పేరు అంత అందంగా పెట్టారు. సత్యభామ కోపము అని పెట్టేవారు కాదు, సోషల్ స్టడీస్లో వ్యాసానికి పెట్టినట్టు. కవిత్వాన్ని కవితామయమైన పేరు పెట్టాలి, దాని ద్వారా విద్యార్థిని పండితుడిని చేయాలి. కాస్త మాకు కొత్త మాట తెలిసింది, కోపన అనే మాట ఒకటి ఉంది, దానికి ఇది అర్థమని. ఆ పేరు పెట్టకపోతే తెలియదు కదా. అలాగా ఆవిడ కోపం వచ్చినప్పుడు అలా పడుకుని ఉంటే ఈయన వెళ్ళి తెలుసుకున్నాడు ముందే. ఆయనకు రుక్మిణీదేవికి పువ్విచ్చాము వచ్చి ముందే సిద్ధమైపోయాడు. ఆయన మొత్తం డ్రామా డైలాగులన్నీ రాసేసుకున్నాడు స్వయంగానే, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, నటన అన్నీ అప్పలరాజే మొత్తం రాసేసుకున్నాం. అయిపోయింది, బాగానే ఉంది, మనకు తెలుసు కదా, రోజు వచ్చేదే, నాలుగు మాటలు మాట్లాడితే ఆడాళ్ళు నమ్మేస్తారు, ఏముంది దీనికి అని లోపలికి వెళ్ళిపోయి చెలికెత్త నువ్వు తప్పుకోమని చెలికెత్త చేతిలో విసినకర్ర తీసుకుని ఈయనే విసిరాడు. పారిజాతాపహరణంలో ఆయన నంది తిమ్మన గారు చెబుతాడు, ఈ విసినకర్ర నుంచి వచ్చిన గాలికి ఆవిడ కోపం ఇంకాస్త ఎక్కువైంది. అమ్మో ఇది ఎక్కువగా ఉందిరా అని విసినకర్ర పక్కన నడిచాడు. ఎంతకే ఆవిడ లొంగకపోతే తను బలకగ్రకంతక జలజాదాసన వాసవాది సురపూజా భాజనం వైతనర్చు లతాంతాయుధు కన్న తండ్రి శిరము అత్సు వామపాదంబునం తొలగంద్రోచలతాంగి అట్లయగు నాథుల్ నేరముల్ సేయ పేరలు కంజెందిన ఎట్టి కాంతలు ఉచిత వ్యాపారముల్ నేర్తురే.
అని నంది తిమ్మన సత్యభామను సమర్థిస్తూ పద్యం రాశాడు. ఈయన రాజకీయం ఏంది? కృష్ణుడి దాన్ని అనలేదు ఒక మాట. అలాగే చేస్తారు అవ్వాల్సిందే అన్నాడు. ఎందుకన్నాడు? అసలు ఈ కావ్యమే ఆయన చిన్నాదేవి కోసం రాశాడు. కృష్ణదేవరాయల రెండో భార్య. ఆ చిన్నాదేవితో పాటుగా నంది తిమ్మన కట్నంలో భాగంగా వచ్చాడు. అప్పట్లో కట్నంలో భాగంగా కవులను ఇచ్చేవారు. ఆ కాలంలో పుట్టకుండా ఉండడం వల్ల సుఖంగా ఉన్నాం, లేదా మమ్మల్ని ఎవరికో బారేసేవారు. అలా కట్నంగా కవిని ఇస్తే కట్నంగా వచ్చిన కవిని అరణపు కవి అనేవారు. అరణం అంటే కట్నం, కన్నడంలో ఇప్పటికీ ఉందన్నమాట. అరణం అంటే కట్నం, అరణపు కవి అంట. అందుకని అరణంగా వచ్చిన కవి. అందుకని మరి ఆయన చిన్నాదేవితో పాటు వచ్చాడు. చిన్నాదేవికి మీద కృష్ణదేవరాయల కోపం వచ్చింది. ఎందుకుట? ఆయన ఏదో వచ్చేట్టు ఒకసారి అంతఃపురానికి, ఈవిడ పడుకుని లేవడం మర్చిపోయింది. భర్త వచ్చేసరికి పడుకుంటుందా అని అక్కడి నుంచి అలాగే వెళ్ళిపోయి మళ్ళీ నీ మొహం చూడను అన్నట్ట. అప్పటికి బాధ కలిగి పడుకున్నంత మాత్రం చేత మొహం చూడండి అంటున్నావు, తంతే కూడా పడ్డాడయ్యా కృష్ణ పరమాత్మ. ఆయన పేరు నువ్వు పెట్టుకున్నావాడు. కృష్ణదేవరాయలంటే ఎక్కడి నుంచి వచ్చింది? మీ అమ్మ ఎక్కడి నుంచి? కృష్ణుడి పేరు నీకు పెట్టింది. ఆయన తంతే పడ్డాడు, నువ్వు మొహం చూడండి అంటావు ఎక్కడ అని ఆ రాజుకి బుద్ధి ఎలా చెప్పాడు అంటే ఒక కావ్య రచన ద్వారా చెప్పాడమ్మా కవి. అంత గొప్పవాడు నంది తిమ్మన. పైగా ఆ రుణం మా అమ్మాయి, ఆయనతో ఆవిడతో పాటు అంటే ఎవరు? ఆయన తండ్రిలో వచ్చాడు ఆయన. మా అమ్మాయి ఆయనతో ఆవిడతో పాటు నన్ను పంపించారు, ఆవిడ కాపురం చెడిపోతే నేను కాకపోతే ఎవరు కాపాడతారు ఇక్కడ అని సున్నితంగా కావ్యం రాసి అది కృష్ణదేవరాయలకు అంకితం ఇచ్చాడు. చదువుకునేసరికి అర్థమైన చెప్పు తీసి కొట్టినట్టు తెలిసింది. ఓ బాబు, ఇదంతా మన గురించి రాసినట్టుగా ఉన్నాడు ఆయన. వెంటనే వెళ్ళి చిన్నాదేవికి క్షమాపణ చెప్పాడు. ఒక కావ్యం కారణంగా కాపురం నిలబడిందమ్మా. కవిత్వం అంత గొప్పది, కవిత్వం అంత గొప్పది, అది కావ్యం. అందుకని ఆయన సమర్థించాడు. మరి అందుకోసం వచ్చాడు, రాసిందే అందుకోసం కదా, సమర్థించకుండా ఎలా ఉంటాడు? అలాగ దాన్ని నేను చూసుకున్న సరదాకేమన్నా అంటే కృష్ణుని అలకల పవిత్రమయ్యే ముంగురుడు, ఎందుకంటే వాడికి సత్యభామ పాదాలు తగిలే కదా. త్రోసిరాజన భర్తనే త్రోసినట్టి సత్యభామ సతీ పద స్వచ్ఛ కాంతిని ఇనుమడించిన దీప్తిమై ఘనతగాంచు కృష్ణునలకలు మిమ్ము రక్షించుగాక. ఆ కాంతి అసలే కృష్ణుని అలకలు చాలా అందంగా ఉంటాయి ముంగురులు. సత్యభామ పాదాల కాలి గోళ్ల కాంతి కూడా తగలడం వల్ల మరింతగా దీప్తిమంతంగా ఉన్నాయి. అటువంటి అలకలు మిమ్ము రక్షించుగాక. ఈ సమస్యను చాలా సున్నితంగా పరిష్కరించుకున్నాడండి కృష్ణ పరమాత్మ. అది చేతకాకే మనం అహంకారాలకు పోయి విడాకుల వరకు వెళ్ళిపోతున్నాం ఇక్కడ. అంతటి కృష్ణ పరమాత్మ ఆయన ఏమనుకో, నిజమే వీళ్ళందరూ సవతులు, ఇంతమందిని చేసుకోవడం నాదే తప్పు. ఒక భార్యతో ఉంటే రాముడిలాగా ఈ గొడవ లేదు కదా. సీతాదేవి ఎవరి మీద కోపం చూపిస్తుంది? ఎక్కడా రామచంద్రమూర్తిలో ఆ విషయంలో పొరపాటు లేదు, అసలు అనుమానమే లేదు. శూర్పణఖ ఆయన దగ్గరికి రాక్షస రూపంలో రాలేదు, చాలా అందమైన స్త్రీగా వచ్చింది. అయినా తిరస్కరించాడు. తన భర్త ఎటువంటి వాడో ఆవిడకి అర్థమైంది. పెట్టకుండానే పరీక్షలో నెగ్గాడు. ఇంక అసలు అనుమానం అనేది లేదు అక్కడ. ఈయన ఎవరిని చేరనివ్వడు, అర్థమైపోయింది ఆవిడకి. ఆవిడ నిశ్చింతగా ఉంది. మరి సత్యభామ జీవితం, రుక్మిణి జీవితం అలాంటిది కాదే. ఈయన ఏదో పని మీద పెడతాడు, ఎక్కడో పోటీలో నెగ్గుతాడు, తీసుకొచ్చాడు. Don't think otherwise Satya, I bring somebody అంటాడు. ఈ అదర్వైజ్ అదర్వైజ్ అంటే ఇక్కడ అదర్వైజ్ అయిపోతుంది ఇక్కడ.
రోజుకొకళ్ళని తీసుకొచ్చేసి అదర్వైజ్ అంటే అలాగా? అందుకని వీళ్ళకి వీళ్ళ బాధ వీళ్ళు కూడా, అందుకని ఆయన అర్థం చేసుకున్నాడు, నిజమే 8 మందిని ఎందుకు చేసుకున్నానో, చేసుకోవడం నాదే పొరపాటు, అటువంటిప్పుడు మరి కొందరు కోపాలు రావా, వస్తే కాళ్ళెట్టుకోవాలి కానీ గొడవ పెడితే ఎలాగా అని తలుపులు వేసేసాడు మీడియా వారు లేకుండా. కాళ్ళ దగ్గరికి స్వామి వచ్చేసరికి సత్య మనస్సు కరిగిపోయిందండి. భార్య కదండి స్త్రీ, అందులో సున్నితమైన మనిషి. స్త్రీ అంటే లలిత, స్త్రీ అంటే లాలిత్యం, పురుషుడంటే గాంభీర్యం లెక్కది. పురుషుడంటే గాంభీర్యం, స్త్రీ అంటే లాలిత్యం. లలిత అనే పేరు మీద లాలిత్యం. అయ్యో అయ్యో అనుకుంటుంది ఆవిడ, కాళ్ళు తీద్దాం అనుకుంటే రావాల్సిందే, తగలాల్సిందే, చూద్దాం కొంచెం ఇంకా వీడియో సిద్ధం చేసి తీరా ఈ యాంగిల్ తీ అని చెప్పి. మన వాళ్ళు చూడండి, ఇప్పుడు పెళ్ళిళ్ళు అవుతూ ఉంటేను తలంబ్రాలు పోస్తూ ఉంటారు, అటు చూస్తూ ఉంటారు, ఎవడికో ఈ చూపులు తెలియదు. ఇక్కడ ఇక్కడ శుభ్రంగా మొగుడు తలంబ్రాలు పోస్తుంటే ఇప్పుడు మొగుడు తల మీద పోస్తుంటే పక్కకు చూస్తూ ఉంటారు. ఇక్కడ ఆ వీడియోలో పడ్డం ముఖ్యంగా ఈ తలంబ్రాల తాలూకు అనుభూతి మనకు అక్కల. పైగా వాడు అక్కడ పెద్ద పురోహితుడు వీడియో ఈ సరిగ్గా పోయలేదు మళ్ళీ పోయి అంటాడు. వీడు సొమ్మేం పోయింది, వాడు వెళ్ళం కాదు కదా, సరిగ్గా పోయలేదు మళ్ళీ పోయి ఇంకోసారి తీయాలంటాడు. ఇలా అయిపోయినాయి పెళ్ళిళ్ళు. వేద పురోహితుల కంటే వీడియో పురోహితులు ఎక్కువయ్యాడు. నిజానికి వీడియో అంటే ఏంటి? ఫోటోగ్రాఫర్ ఎప్పుడైనా సరే సరైన కోణాన్ని కనిపెట్టుకుని పూర్తిగా అలర్ట్గా జాగ్రత్తగా ఉండి సరైన సమయంలో ఆయన తీసుకోవాలి, కానీ ఇటు తిరిగి అటు తిరిగి అని చెప్పకూడదు. అలా చెప్తున్నావు అంటే నువ్వు సరైన ఫోటోగ్రాఫర్ కాదు, నువ్వే జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు సహజంగా వస్తుంది ఫోటో. నువ్వు నవ్వమంటే నేను నవ్వాను అంటే అది కృత్రిమ నవ్వే, నేను నవ్వినప్పుడే తీసుకో అంతే. అంత సహజంగా ఆయన అక్కడ ఉండి పాదాల దగ్గరికి రాగానే ఆవిడ కొంచెం చెలించింది, కానీ లేవల. అప్పుడే పైగా ఏమన్నాడు, మత్తను పులకగ్ర కంటక వితానము తాకిన నొచ్చునంచు నేననియద అల్కమానవు గదా ఇకనైన అరాళ కుంతల. నంది తిమ్మన గారి ప్రయోగం కృష్ణుని యొక్క లౌక్యమంతా నేను అనియద అన్న దాంట్లో ఉంది. నా పాదాలు తాకడం వల్ల నీ శిరోజాలు ఏమన్నా, నీ పాదాలు తాకడం వల్ల నా శిరస్సుకి ఏం కాదు, కానీ ఇది కిరీటాలు భరించే శిరస్సు, ఇది దీనికి ఏమవుతుంది, కానీ నా శిరస్సు మీద ఉండే ముంగురులు తాకడం వల్ల నీ పాదాలకు ఏమన్నా అయిందేమో అంటున్నాను అన్నాడు. అంటున్నాను అంటే నిజం కాదని అర్థం అక్కడ అందులో ఉందన్నమాట. అనియదా, ఇగో ఈ మాట అన్నానుగా ఇంక ఊరుకో అంటే అండమే అక్కడ, నిజం కాదు అది, ఆయన ఉద్దేశంగా ఏమనలేదు అక్కడ. ఇది అనియద అన్నదాంట్లోనే పద్యం అంతా ఉంది అక్కడ. అని నేను అంటాను, ఇకనైనా ఊరుకో తల్లి, గొడవ పెట్టకు. ఆవిడికి ఎప్పుడు బుద్ధి చెప్పాడండి? భగవంతుడు కర్మఫలాన్ని అనుభవింపజేస్తాడు. తానే అవతారాలు ఎత్తి అనుభవించిన వాడు సత్యభామ విషయంలో ఊరుకుంటాడా? రుక్మిణి కాళ్ళెట్టుకునే కర్మ కల్పించాడమ్మా. తర్వాత కథ అందరికీ తెలుస్తున్నది. ఏ రుక్మిణిని ఈవిడ ఆక్షేపించిందో ఆ రుక్మిణి కాళ్ళు పట్టుకుని కథ కల్పించి తులాభారం పెట్టాడు అక్కడ.
సవతులు ఉన్నప్పుడు సవతికి భర్త కాళ్ళు పట్టుకున్నా పర్వాలేదు, ఎవరికైనా చెప్పినా కూడా ఆవిడ మహాపతివ్రత అంటాడు. సవతి కాళ్ళు పట్టుకుంటే ఇంతకంటే అవమానం ఇంకోట్లేదు. అది కలిగించాడు, నేను ఊరుకుంటానా అని. మళ్ళీ పైగా ఈయన అడగడానికి లేదు, నేనేం చేయను, కూర్చున్నాను, బరువు తూకలేదు, నేనేం చేయను అన్నాడు అంతే. ఏ చక్క కూర్చున్నాడు వినాయకుడిలాగా. ఈవిడేళ్ళు మొత్తం ఊళ్ళో వాళ్ళు అందరి కాళ్ళు పట్టుకుని ఎంత బంగారం తెచ్చినా ఆయన తూగలేదు. తూగడం తెలియదా తల్లి, అమాయకురాలివి, బంగారానికి తూగుతాడా భగవంతుడు? ఎన్ని కోట్ల రూపాయలు మనం గుళ్ళో ధారపోసినా బంగారు ఆభరణాలు చేయించినా ఆయన తూగడమ్మా. ఏమీ చేయలేని ఒక పేద భక్తురాలు ఓ తులసాకో రావాకో ఏదో పట్టుకొచ్చి అక్కడ పెట్టి నేను ఇది తప్ప ఇంకేం చాలు, ఇంకా ఎక్కువ ఇచ్చావు నువ్వు కాబట్టి మొత్తం సంక్షేమ పథకాలన్నీ నీకే చెందుకు రావాలమ్మా. భగవంతుడికి మనమేమి ఇయ్యగలం? ఓ కిరీటం పెట్టిన వాడు ఏమంటాడు, నేను చేయించానండి తిరుపతిలో దేవుడు కిరీటం. అబ్బా, ఈ నేను అన్నదంటే ఉంది ఇక్కడ, నేను అన్నదంటానే ఉంది ఇది భాగవతం అంతా. నువ్వు చేయించావు, నీకు బంగారం ఎక్కడి నుంచి వచ్చింది? అది అంతటిది ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ అని వేదం చెబుతుంటే అంతా భగవంతుడిదే అయితే నువ్వు చేసిన కిరీటం దానికి వచ్చిన బంగారం కూడా భగవంతుడివే కదా. అంటే ఆయనకి ఇస్తున్నావు, మందేముంది ఇక్కడ? ఈ భావంతోనే మనకి సమర్పణ చెయ్యాలి అని. అందులో కూడా ఏమీ ఇయ్యలేమనిపోతే ఏమీ ఇయ్యలేనయ్యా, ఇదే పట్టుకొచ్చాను అంటే ముక్కిపోయిన అటుకులు తీసుకుని మూడంతస్తుల మేడ ఇచ్చాడే కుచేలుడికి. అదే కుబేరుడి దగ్గర ఎన్ని కోట్ల అప్పు తీసుకున్నాడో తెలియదు కానీ ఎప్పటికీ వడ్డీ కట్టలేదు, అసలు కట్టలేదు, అలా తిప్పుతూనే ఉన్నాడు ఇక్కడ. భగవంతుడు ఎవరి పార్టీయో నేను స్పష్టంగానే చెప్పగలను. ఆయన భక్తి కావాలి, పేదరికమా ధనవంతమా అని ఆయనకి అనవసరమైన విషయాలు అవి, అవి పట్టించుకోడు ఆయన. అందుకని ఆ చిరునవ్వు చూస్తే మన జీవితంలో ఉండే విషయాలన్నీ పోతాయి. ఆ చిరునవ్వు చాలు సుమహారములన్ హృదయాన గుర్పగా. ఆ చిరునవ్వు ఒక్కటి చాలు, మెడలో అన్ని దండలు వేసినట్టు ఆ చిరునవ్వును చూస్తూ కూర్చుంటే చాలు. ఆ చిరునవ్వు చాలు జగమంతయు వెంబడి సాగిపోవగా లేచి నమస్కరింపుడు విలీన మనస్కత కృష్ణమూర్తికిన్. విలీనమైన మనస్సుతో చేయాలి నమస్కారం. అది ఇంట్లో చేసినా పర్వాలేదు, గుళ్ళోనే చేయాలి లేదు. గుళ్ళో చేసినా సరే విలీనమైన మనస్సు, చేతులు జోడి నృపతి ముఖ్యులు మంత్రులు మాకునేల పాంచాలియు సంగినట్టి పిడుసంగని, పాంచాలియు సంగినట్టి పిడుసంగని లక్ష మునీంద్ర కుక్షులన్ చాలన చేసినట్టి గుణసాగరుడు ఆ యదువీరుడుండగన్.